ముఖ్యమంత్రి అయ్యాక మరి Chandrababu గారికి లంచాలు వచ్చుంటే, Chandrababu గారు అవినీతి చేస్తుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఎంక్వైరీ వేయలేదు? ఏం గాడిదలు కాసారండి? మీరు ఎంక్వైరీ వేయాల్సింది, అవినీతి బయట పెట్టాల్సింది. ఈరోజు మేము మీ గురించి కాకుండా Chandrababu గురించి మాట్లాడే వాళ్ళం కదా. ఎవడు పెట్టద్దన్నాడండి?
అంటే 2.5కే 1700 కోట్లు తీసుకుంటే 4.5కి ఎంత, 4.5 యూనిట్కి ఎంత తీసుకుని ఉంటారంట?
ఒక్క నిమిషం అమ్మా, I'm talking to the English media no.
Madam, Balakrishna
అమ్మ ఒక్క నిమిషం, ఇంగ్లీష్లో అయిపోయి అమ్మ, ఈ ఫ్లో మళ్ళీ దెబ్బతింటుంది. ఓకేనమ్మా, ఇంగ్లీష్ జస్ట్ 2 minutes, ఎక్కువ చెప్పని. రేవంత్ అన్న గారికి I'm suggesting Adani గారిని బ్లాక్ లిస్ట్ చేస్తే ప్రజలు హర్షిస్తారన్నది మా ఒపీనియన్.
గతంలో బాలకృష్ణ మా చెల్లెపైన తప్పు ప్రచారం సోషల్ మీడియా వేదికగా చేయించారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక వీడియో రిలీజ్ చేశారు. అది వాస్తవమేనా?
అమ్మా, I have a major issue answering that question. నా ప్రాబ్లం ఏంటో చెప్తా నేను. మేము ప్రజా సమస్య మీద ఒక పోరాటం చేస్తాం, లేదా ఒక ప్రెస్ మీట్ పెడతాం. అదే పనిగా మేము ప్రెస్ మీట్ పెట్టి ఇంత స్టడీ చేసి దీని మీద ఇంత కష్టపడి ఇంత మాట్లాడతాం. తీరా మీరేమో అంత సబ్జెక్ట్ అయిపోయాక ఇలాంటిదేదో ఒక ప్రశ్న అడుగుతారు. యా, సో ఇదంతా మర్చిపోతారు. మీరు హైలైట్ చేసే ఏకైక విషయం ఏమిటి అంటే, నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏం చెప్పాను, నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఖండించాను, ఇది ఒక్కటే హైలైట్ అవుతుంది. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం మేము. మమ్మల్ని సాక్షి టీవీ ఎలాగో కవర్ చేయదు, Sakshi channel, Sakshi TV, Sakshi media ఎలాగో కవర్ చేయదు. మిగతా మీడియా అంతా మేము జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడితే ఆ బిట్ మాత్రమే కవర్ చేస్తారు. మేము ఎట్లా సర్వైవ్ అవ్వాలి? This is not right. మీరు అడిగిన ప్రశ్నలకు నేను సమాధానం ఇస్తా, బట్ మీరు కూడా you should have the courtesy to highlight the issues of the public also. ఎందుకు చెప్తున్నానంటే ఇవి పబ్లిక్ ఇష్యూస్ నేను మాట్లాడుతున్నది. ఇక్కడ అదాని జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇస్తే నాకు పైసా రాలేదు, నాకు రావాలని నేను అంటలేదు, నాకు సంబంధం లేదని చెప్తున్నా. ఈరోజు వాస్తవానికి నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇలా మాట్లాడకపోతే, ఆయన అవినీతి ఎత్తి చూపకపోతే, ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడకపోతే నా ఆస్తి నాకు ఇచ్చేస్తానంటున్నారు. నిజానికి నాకు మాట్లాడకపోతేనే లాభం, కానీ మాట్లాడడం నా బాధ్యత. నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిని, ఇది నా విధి.
మాట్లాడడం నా బాధ్యత కాబట్టి పని కట్టుకొని ప్రభుత్వానికి, ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేక అవినీతి బయట పడినప్పుడు మాట్లాడడం మా విధి. ఇలాంటివి కూడా కొంచెం కవర్ చేయాలి కదా.
మేడం, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఉన్నప్పుడే ఈ ఆదానితో ఒప్పందాలు జరిగాయి అనేటటువంటిది కామెంట్స్.
ఒక్క నిమిషం, ఇది అయిపోయినాక I will come back to that. So దయచేసి please have the courtesy to cover, to give us some coverage for the public issues also. Congress party is a national party. Congress party అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో అద్భుతమైన పథకాలు చేసిన పార్టీ. ఇప్పుడు అధికారంలో లేనంత మాత్రాన, ఆంధ్ర రాష్ట్రంలో ఇది చిన్నదైనంత మాత్రాన Congress party is not a small party. Congress party is the only party that can save the country today. So దయచేసి మేము చేస్తున్న ప్రజా కార్యక్రమాలకు కూడా కవరేజ్ చేయండి. ఇక మీరు అడిగిన ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న నేను బాలకృష్ణ గారి బిల్డింగ్ నుంచి, ఆ ఐపీ అడ్రస్ నుంచి నా మీద తప్పుడు ప్రచారం జరిగింది అని కేసు పెట్టాను, కావాలంటే నా మాటల్లోనే వినండి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఎంటర్టైనింగ్గా ఒక వీడియో క్లిప్పుని కూడా అందరికీ చూపించడం జరిగింది. చాలా సంతోషం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉండుంటే మీకు బాలకృష్ణ గారో లేక బాలకృష్ణ బిల్డింగ్ ఐపీ అడ్రస్ నుంచో మీ చెల్లెల మీద తప్పుడు ప్రచారం జరిగింది అని మీరు నమ్మింటే, మీకు తెలుసుంటే, మరి మీరు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆ ఇష్యూ జరిగిన తర్వాత 5 సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఏం గాడిదలు కాశారండి? ఎందుకు ఎంక్వైరీ వేయలేదు బాలకృష్ణ మీద? మీరు ఇప్పుడు చెల్లెల మీద ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నారే, మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని, అదే ఇష్యూని గత 5 సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా? నేను ఏ రోజైతే కేసు పెట్టానో, ఇలా జరిగింది, నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను. ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు.
ఈ రోజుటికి కూడా చెప్తున్నా, ఆ రోజు ప్రమాణం చేశా నా బిడ్డల మీద నాకు సంబంధం లేదు ఆయనతో అని, ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా, నాకు సంబంధం లేదు ఆయనతో, నా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలిసి కూడా నాకు క్యారెక్టర్ లేనట్టు, నాకు ఆయనతో సంబంధం ఉన్నట్టు గత 5 సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం చేత ప్రాపగాండా చేయించలేదా? మీకా చెల్లెల మీద ప్రేమ ఉన్నది, సిగ్గుండాలి కదా. మళ్ళీ నా వీడియోనే ప్లే చేసి మళ్ళీ ఆయనకు మైలేజ్ వచ్చేటట్టు వాడుకుంటున్నారు. అంటే నా వీడియో పనికొస్తుందన్నా మీరు వాడేసుకుంటారు. సో మీరు చెల్లెల్ని వాడేసుకుంటారు, మీరు తల్లి మీద కేసైనా పెడతారు, మీరు నాన్న పేరుని సిబిఐ ఛార్జ్ షీట్లో అయినా చేర్పిస్తారు. మీరు ఏమైనా చేయగలరు, మీకు మీరే సాటి సార్.
మేడం, 10 ఏళ్ల నుంచి అదాని మీద ఏమో అక్రమం అంటే విచారణ జరగలేదు, అందరూ వాళ్ళ వైపు ఉన్నారంటారు. మరి ఇప్పుడు ఈ అంశం మీద విచారణ జరిపిస్తారు, బ్లాక్ లిస్ట్ పెడతారని కేంద్రం ఎట్లా అనుకుంటున్నారు మీరు? అదాని మోడీ ఇద్దరు ఒకటే అంటున్నారు, సెబీ వాళ్ళ మనిషి అంటున్నారు.
ఒక్కటే అంటున్నాం, అదే కదా రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తున్నది ఏమిటి, అదాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదు? అదాని మోడీ గారి మనిషి కాబట్టే 10 సంవత్సరాలలోనే ఇంత చిటికలో పైకొచ్చినట్టు వచ్చేశాడు కదా. ఇది అన్యాయం కదా, ఎంక్వైరీ జరగాలి కదా, మన ఏజెన్సీలు ఆయన అవినీతిని కనుక్కొని ఉండాల్సింది కదా. ఎక్కడో అమెరికాలో బయటపడ్డం ఏమిటి? వీళ్ళు గాడిదలు కాస్తున్నారా, గుడ్డి గుర్రాలకు వెంట్రుకలు పీకుతున్నారా, ఏం చేస్తున్నారండి? ఇప్పుడైనా మేల్కోండి. ఇప్పుడు ఎక్స్ట్రడిషన్ ట్రీటీ ప్రకారము మోడీ గారి దగ్గర ఉన్న ఈ రెండే ఆప్షన్స్. ఒకటి, either he has to extradite him, అంటే అదానీ గారిని అక్కడికి పంపించేయాలి ఎంక్వైరీ కోసం, or he has to prosecute him here, లేదా ఇక్కడైనా ప్రాసిక్యూట్ చేయాలి. సో మోడీ గారు సమాధానం చెప్పాలి, ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఇంత అవినీతి బయటపడింది, జగన్మోహన్ రెడ్డి గారు మోదీకి దత్తపుత్రుడు, ఏం చేయబోతున్నారు? ఎంక్వైరీలు వేసే దమ్ముందా? మీరు నిజంగానే దేశం కోసం పనిచేసే వాళ్ళ, ప్రజల కోసం పనిచేసే వాళ్ళ? నిరూపించుకోండి.
మేడం, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలతో
అమ్మా, అదాని 2100 కోట్లు అనుకుంటా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కనీసం 4 రాష్ట్రాలలో లేనే లేదు. రాజస్థాన్లో అయినా ఇంకో చోటైనా ఇదే సోలార్ పవర్ అగ్రిమెంట్లు అదాని కుదుర్చుకున్నాడు ఇంతకు ముందే.